ప్రార్థనా పత్రిక, బుధవారము 5/6/2024. ప్రార్థనా దుర్గము. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. సరిగ్గా ఆలోచించడం అంటే ఏమిటి? మీరు జాగ్రత్తగా ఉండకపోతే నా ఆలోచనలు సరైనవే అని మీరు అనుకోవచ్చు. మీరు ఇప్పుడు కలిగి ఉన్న దానికంటే మీరు దేవుని వస్తువులను వెతకాలి. మీరు సమస్యలు, వైరుధ్యాలు, సంక్షోభాలు, మీ స్థాయి ప్రమాణాలు మరియు ప్రమాణాలలో చిక్కుకోకూడదు. కేవలం గ్రహించడం ద్వారా మీరు మీ దేవుడిచ్చిన CVDIPని అందుకుంటారు. అందుకే ప్రార్థన ద్వారా మీరు సాతాను దుర్గములను పడగొట్టాలి మరియు దేవుని వస్తువులను కనుగొనడానికి ఒక రహస్య వేదికను సృష్టించాలి. నిజమైన సువార్త శాశ్వతమైనది. ఈ విషయాన్ని గుర్తించకపోతే భావితరాలు అంధకారానికి బానిసలవుతారు. యోసేపు ఆదికాండము 3:15, 6:14 మరియు 12:1-3ని నెరవేర్చాడు మరియు యాకోబుతో సంభాషించాడు. నిజానికి ప్రతి సమస్యలోనూ దేవుని ప్రణాళిక దాగి ఉంటుంది. యోకోబేదు నిర్గమకాండము 2:1-10, హన్నా మొదటి సమూయేలు 1:9-10, సమూయేలు యెషై మరియు దావీదు మొదటి సమూయేలు 16:1-13, మొదటి దినవృత్తాంతములు 29:10-14, పరమగీతములు 4:1-5, ఎలీషా మొదటి రాజులు 19:19-21, దోతాను, దానియేలు యెషయా గ్రంథము 7:14, దానియేలు 1:8-9, ఎస్తేరు యెషయా గ్రంథము 6:13, ఎస్తేరు 2:10, పౌలు మత్తయి సువార్త 16:16, అపొస్తలుల 27వ అధ్యాయము. సమస్యల మధ్య దేవుని దాచిన ప్రణాళికలను కనుగొన్న సాక్షులు. దేవుడు ఇచ్చిన శక్తిని 393 మీరు ముందుగానే కలిగి ఉంటే మీరు దానిని వంశపారపర్యంగా అందజేస్తారు. అదనంగా మీరు దాచిన వేదికను కలిగి ఉంటే అతనికి చెందిన వస్తువులను పునరుద్ధరించడానికి మీకు వేదిక ఉంటుంది. 1. సింహాసనం యొక్క వేదిక. మీరు దాచిన వేదికను కలిగి ఉన్న తర్వాత సింహాసన వేదికను సృష్టించడం ప్రారంభమవుతుంది. అన్ని సమస్యలను పరిష్కరించిన క్రీస్తు అపోస్తల కార్యములు 1:1, దేవుని రాజ్యం అపోస్తల కార్యాలు 1:3, పరిశుద్ధాత్మ మాత్రమే సంపూర్ణత, శక్తి మరియు సాక్షి. అపోస్తల కార్యాలు 1:8 సింహాసనానికి వేదికలు. 2, నిర్దిష్ట సమయము. విధ్వంసం యొక్క సంక్షోభం వచ్చినప్పుడల్లా సింహాసన వేదిక కోసం నిర్దిష్ట సమయము తప్పనిసరిగా చేయాలి. ఆ సంక్షోభం వచ్చినప్పుడు పిల్లలకు ప్రసారం చేయబడిన సువార్త ఆ వారిని రక్షించే పనిని సృష్టిస్తుంది. 3, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు. ముఖ్యంగా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ద్వారా జరిగే కమ్యూనికేషన్ ముఖ్యం. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మాటలు పిల్లల గుండెల్లోకి ఎక్కితే ఆ మాటలు పిల్లల ఆత్మల్లోకి చొచ్చుకుపోతాయి. చివరికి వారి ఆత్మలలో ఉన్నదే శాశ్వతమైన వాటితో కమ్యూనికేట్ చేస్తుంది సింహాసనము. ఆ కారణాల వల్ల మీరు ఎప్పటికీ మోసపోలేని వేదికను సృష్టించాలి. ఏ సమస్య సమస్య కాదని మీరు పరిష్కరించుకోవాలి మరియు ఎల్లప్పుడూ నిశ్చయించుకోవాలి. అంతకంటే ముఖ్యమైనది ముందుగానే నిర్ణయించుకోవడం. మీరు మరియు శేషము ఇద్దరూ దుర్గములను మరియు వేదికలను సిద్ధం చేయాలి. కాబట్టి దేవుడు ప్రతి దానిలో ఉంటాడు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు నా జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజు. వింటున్న తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులందరూ మీ మాటను ధృవీకరించుటకు సహాయం చేయండి. వారు ఎక్కడికి వెళ్ళినా వారి కుటుంబాలు బాగుపడాలి. వారి ద్వారా వారి కుటుంబ శ్రేణులు మార్చబడుటకు సహాయం చేయండి. దయచేసి వారు బోధించే శేషము ద్వారా భవిష్యత్తును మార్చుకోవడానికి అనుమతించండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.